పేరు అనురాధ. నేను డక్కన్ డెవలప్మెంట్ సొసైటీలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. అయితే ఇందులో మేము మొత్తము చిరుధాన్యాలతో తయారు చేసిన టిఫిన్సే కానీ, లంచ్లో కానీ, డిన్నర్లో కానీ ఇస్తామన్నట్టు. అయితే ఈ చిరుధాన్యాలతో ఏమేమి టిఫిన్స్ చేసుకోవచ్చు అంటే, మామూలుగా కొర్ర కొర్ర ఇడ్లీ, మామూలు ఇడ్లీ మనం చేసుకుంటాం కాబట్టి ఇక్కడ మేము కొర్ర ఇడ్లీ, రాగి ఇడ్లీ, కొర్ర దోశ, రాగి దోశ, కొర్ర వడ చేస్తాము, జొన్న పొంగలు, కొర్ర కిచడి, ఎవ్వ పూరి, ఎవ్వ ఉప్మా ఇలాంటివి తయారు చేస్తాము. మళ్ళీ భోజనంలో ఏంటంటే మూడు రకాల రొట్టెలు ఉంటాయి. అంటే ఒక సజ్జ రొట్టె ఉంటుంది, రాగి రొట్టె ఉంటుంది, జొన్న రొట్టె ఉంటుంది. మళ్ళీ పైన పిండి కూడా మేము ఎవ్వ పిండి పెట్టేసి పోలేలు చేస్తాము. మళ్ళీ లంచ్లో కూడా కిచిడి ఇస్తాము, జొన్న పొంగలు ఇస్తాము, కొర్ర బిసిబిల్లాబాద్ చేస్తాము, కొర్ర పులిహోర. మామూలుగా మనం అన్నం పులిహోర అంటే అన్నం పులిహోర అని అనుకుంటారు, కాకుంటే మేము ఇక్కడ కొర్ర పులిహోర కూడా తయారు చేస్తాము అన్నట్టు. కొర్ర వెజిటేబుల్ బిర్యానీ కూడా తయారు చేస్తాము. ఇలా స్నాక్స్లో ఈ జొన్న మురుకులు, సజ్జ మురుకులు, రాగి మురుకులు, మళ్ళీ కొర్ర లడ్డు, రాగి లడ్డు, జొన్న లడ్డు, రాగి సున్నుండ, ఈ ఇట్లా కొర్ర బాదుషా ఇవన్నీ కూడా తయారు చేస్తాం. స్వీట్ వేస్తాం. స్వీట్లో కూడా అవిటి తింటే మనుషులకి తొందరగా ఇది కడుపు ఇదైపోతుంది, కడుపు నిండుతుంది, మళ్ళీ మళ్ళీ తింటారు. ఎక్కువసార్లు అన్నం తినాలంటే ఒక కొద్దిసేపటికే మళ్ళీ అది అరిగిపోతుంది, మళ్ళీ ఇంకోసారి తినగలుగుతారు, ఎక్కువసార్లు అది తింటారంటూ. ఈ కొర్ర బియ్యం అలాంటిది తిన్న తింటే ఏమవుతుందంటే కొంచెం ఎక్కువ లేటుగా కొంచెం మనకు డైజెషన్ అది అవుతుంది కాబట్టి మన శరీరానికి అది మంచిగా ఉంటుంది అన్నట్టు. ఈ బీపీ ఉన్న, షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ కొర్ర బియ్యం కానీ, సామ బియ్యం కానీ, ఈ సజ్జలు, జొన్నలు ఇవి తింటే వాళ్ళకి ఎక్కువగా షుగర్ లెవెల్స్ త కొంచెం కొంచెం ఇదిగా ఇది అయిపోతుంటుంది అన్నట్టు. అవిటి కాకుండా మేము మొత్తం చిరుధాన్యాలతోటే ఇక్కడ మేము హోటల్ నడిపిస్తాం.
బస్ స్టాండ్ దగ్గర, చాలా దగ్గర బస్ స్టాండ్ నుండి ఒక ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీ మీటర్స్లో ఉంటుంది. organic food, ఇడ్లీ, దోశ, రవ్వ, ఉప్మా, ఇంకా మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్ ప్రతి ఒక్కటి చాలా ఏమంటారు మన ఫర్టిలైజర్స్ అవి వాడకుండా చాలా మంచిగా చేస్తారు ఇక్కడ.
రెగ్యులర్గా ఇక్కడికి వస్తుంటాము. కొర్ర కిచిడి మ్యా మ్యాక్సిమం కొర్ర కిచిడి ప్రిఫరెన్స్ ఇస్తాను నేను.